విద్యుత్ సంస్థలో ఆర్టిజన్ ఆర్టిజన్స్ కి విద్యార్హతలను బట్టి కన్వర్షన్ వెంటనే. టీవీఏసీ జేఏసీ టీవీఏసీ జే అమలు చేయాలి, అమలు చేయాలి. మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం గత ఇరవై సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్ వ్యవస్థలో మేము వర్క్ చేస్తూ ఉన్నాం. గత రెండు వేల గత రెండు వేల పదిహేడు ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల పదిహేడు రోజు మమ్మల్ని యాజమాన్యము విలీనం చేసుకుంటున్నా చేసుకుంటున్నామని చెప్పి మమ్మల్ని డిజిగ్నేషన్ ఆర్టిజన్గా మమ్మల్ని గుర్తించింది. ఆ తర్వాత నాలుగు రోజులకే కేసు వేసి హైకోర్టులో కేసు వేయడం వల్ల అది అది కూడా తాత్కాలికంగా బ్రేక్ కావడం జరిగింది. ఆ తర్వాత గౌరవ హైకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో తీర్పు ఇవ్వడం జరిగింది. మీకు ఇది ఇండస్ట్రియల్ డిస్ట్రిబ్యూట్ చట్టం ట్వెల్వ్ త్రీ అగ్రిమెంట్ కిందికి వస్తుంది, మీరు ఎవరినైనా సరే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అనే ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ యాజమాన్యము ప్రభుత్వం ఆ తీర్పును అక్కడనే తొక్కిపెట్టి మాకు పూర్తి స్థాయిలో హక్కులు కల్పించలేదు. మాకు ఓన్లీ ఒకటి తారీఖు మాత్రం జీతం మాత్రం వస్తున్నాయి. సర్వీస్ రూల్స్ కానీ మాకు సర్వీస్కు తగ్గట్లు మా ఎడ్యుకేషన్కి తగ్గట్టు కన్వర్షన్ కానీ మాకు యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ ఇప్పటివరకు ఇవ్వలేదు. ఈ సంస్థలో మాకు ఐదేళ్ల తర్వాత కన్వర్షన్ ఇవ్వాలనేది ఒకటి త్రీ not eight GO అనేది ఒకటి జెన్కోలో ఉంది. రెండు వేల ఏడులో అది ఇంప్లిమెంటేషన్ కూడా క్యాంటీన్ వర్కర్స్ కూడా చేశారు. అక్కడ మజ్దూర్గా జేపీఏగా వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు ఇచ్చారు. కాబట్టి మేము కూడా ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అనగా దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మాకు ఇప్పటి వరకు ఎలాంటి ప్రమోషన్ కానీ లేకపోతే కన్వర్షన్ కానీ ఎలాంటి సర్వీస్ రూల్స్ కానీ పూర్తి స్థాయిలో మాకు లీవ్స్ కానీ లీవ్స్ ఎన్కాష్మెంట్ కానీ ఎలాంటి హక్కులు కూడా లేవు. కాబట్టి మేము గత ఐదు నెలల క్రితం ఒక టీవీఏసీ జేఏసీగా ఏర్పడి మా సమస్యలపైన ప్రభుత్వానికి యాజమాన్యానికి శాంతియుతంగా మేము నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అయితే మేము ఒక రెండు నెలల క్రితము ఎస్పీడీసీఎల్ దగ్గర, అలాగే ఎన్పీడీసీఎల్ వరంగల్ దగ్గర, అలాగే ఇందిరా పార్క్ దగ్గర కూడా మా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ స్పందించని ఎడల మాకు ఎక్కడ దిక్కులేని టైంలో మేము ఈ గత్యంతరం లేని టైంలో మేము ఇక్కడ టెంట్ చేసుకొని ఐదు రోజులు రిలే నిరాహార దీక్షల కోసము మేమందరము ఏకమై ఈ టెంట్లో కూర్చొని మా నిరసన దీక్ష తెలియజేస్తున్నాము. కాబట్టి ఇప్పటికైనా యాజమాన్యము ప్రభుత్వము స్పందించి మా హక్కులు మాకు కల్పించి మేము ఎనిమిది సంవత్సరాల నుంచి బానిసగా చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని దయ ఉంచి ఈ గవర్నమెంట్ మమ్మల్ని ఖచ్చితంగా కన్వర్షన్ అనేది ఐదు సంవత్సరాలకు ఉంది కాబట్టి ఆ ఐదు సంవత్సరాల పీరియడ్ మేము కంప్లీట్ చేసుకున్నాం కాబట్టి దయ ఉంచి మాకు మా ఎడ్యుకేషన్కి తగ్గట్లు మా విద్యార్హతలను తగ్గట్లు అనగా డిప్లొమా ఉంటే సబ్ ఇంజనీర్ కానీ, ఐటీఐ ఉన్న వ్యక్తికి జేఎల్ఎం కానీ, టెన్త్ క్లాస్ ఉన్న వ్యక్తికి సబార్డినేటర్గా కానీ, ఎలాంటి చదువు లేని వ్యక్తికి స్వీపర్గా కానీ ఇవ్వాలని ఇది చట్టంలో కూడా ఉన్నదని గతంలో ఇచ్చారు. కాబట్టి మాకు ఇచ్చి ప్రభుత్వము మమ్మల్ని చర్చలకు పిలిచి మాకు సానుకూలంగా స్పందించి మమ్మల్ని మమ్మల్ని గుర్తించాలని మేము కోరుతా ఉన్నాం.
జిల్లా జేఏసీ కన్వీనరు.
సార్, మేము ఆర్టిజన్ల సమస్యల కొరకు ప్రభుత్వం ముందుకు చాలా సమస్యలు తీసుకుపోయాము. అలాగే యాజమాన్యం ముందు కూడా చాలా సమస్యలు తీసుకుపోయాము. దాన్ని ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ అనేది చేయలేదు. మాకు రెండు వేల పదిహేడులో ఈ యొక్క ఆర్టిజన్ నామకరణం చేసి మమ్మల్ని పర్మనెంట్ చేసినామని గత ప్రభుత్వాలు మాకు మోసం చేశాయి. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వము ప్రభుత్వంలోనికి వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు రూలింగ్కి వచ్చిన ప్రభుత్వం కూడా మీకు మీ సమస్యలను మేము రూలింగ్ అదే ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని చెప్పారు పాదయాత్రలో. అలాగే ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరము సంవత్సరం అవుతుంది. కాబట్టి మా సమస్యలు ఏడేసిన సమస్యలు ఆనే ఉన్నాయి. కాబట్టి మాకు కొన్ని నెలలు కొన్ని దఫాలుగా మా యొక్క నిరసన కార్యక్రమాలు స్టేట్ మొత్తంలో జరపడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఎన్పిటిసిఎల్ కానీ ఎస్పీటీసీఎల్ సమ ఆధ్వర్యం లోపల కూడా మేము సమ మా యొక్క నిరసన కార్యక్రమాలు చేపట్టినాము. ఐదు నెలలు కావస్తున్నా కూడా ఇంతవరకు ఈ సమస్యల గురించి ప్రభుత్వం కానీ అటు యాజమాన్యం కూడా ఇంతవరకు స్పంద స్పందించి మా సమస్యలను తీర్చే దిశగా మాత్రం ఎటువంటి అడుగు వేయలేదు. కాబట్టి ఇప్పుడు కూడా మా స్టే రాష్ట్ర జేఏసీ జేఏసీ పిలుపు మేరకు భాగంగా ఈరోజు మేము జనవరి ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదు వరకు ఇరవై నాలుగు వరకు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు చేపట్టినాము. కాబట్టి వచ్చే నెల కూడా మా యొక్క కార్యక్రమం నిరసన కార్యక్రమాలు ఇరవై తారీఖు నాడు ఈ యొక్క విద్యుత్ సౌధ ముట్టడి కూడా ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క సమస్యలు అంతవరకిన ఈ ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ స్పందించకపోతే ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమాలను ఇక ముందు చేసి ఈ కార్యక్రమాలను విజయవంతం చేసి మా యొక్క హక్కులు సాధించే వరకు మీ హక్కులు సాధించే వరకు మేము ఈ పోరాటాలు కొనసాగిస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు ఏదైతే ధర్నా కార్యక్రమం స్టార్ట్ అయిందో, ఇది ఈ డిపార్ట్మెంట్లో చాలా తక్కువ వేతనాలకు సంవత్సరాల తరబడి వర్క్ చేస్తున్నటువంటి కార్మికుల పోరాటం. ఈ పోరాటాన్ని గత ఇరవై సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉన్నది. ఈ క్రమం లోపలనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిదో తేదీ రోజు వీళ్ళందరినీ కూడా మేము విలీనం చేసుకుంటున్నాము డిపార్ట్మెంట్ వర్కర్స్గా అని చెప్పి ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం లేబర్ యాక్ట్ ప్రకారం లేబర్ ఆఫీస్ లోపల జాయింట్ మీటింగ్లో అంగీకరించి ఒప్పందం చేసుకున్నది. కానీ తీరా చూస్తే ఆ రాష్ట్ర ప్రభుత్వమే మళ్ళీ కోర్టులో కొంతమందితోటి కేసు వేయించి దాన్ని డిస్మిస్ చేసుకుందాం అనేటటువంటి ఒక ప్రయత్నం చేసింది. కానీ తీరా కోర్టు కూడా చాలా తక్కువ సీనియారిటీ కలిగినటువంటి వాళ్ళని తొలగించి మిగతా వాళ్ళందరినీ కూడా సుప్రీంకోర్టు ఆదేశానుసారం వాళ్ళని పర్మనెంట్ చేసుకోవచ్చు అని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. అయినప్పటికీ ఆ ఆ తీర్పును కూడా తొక్కిపెట్టి అబ్జర్షన్ చేసుకున్నటువంటి కార్మికుల్ని తక్కువ వేతనాలకే పని చేయించుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు చాలా సంవత్సరాలుగా తక్కువ వేతనాలకు వర్క్ చేస్తూ ఈరోజు రిటైర్మెంట్కు వీళ్ళ వయసులు వస్తున్నప్పటికీ ఒక పర్మనెంట్ ఎంప్లాయీకి ఉండేటటువంటి ఏ సౌకర్యం కూడా వీళ్ళకి లే లేకుండా ఉన్నటువంటి స్థితి ఉంది. ఇది మారాలని వీళ్ళందరూ కూడా పర్మనెంట్ వర్కర్స్గా ఏదైతే ప్రకటించుకున్నారో అట్లా హక్కులన్నింటినీ కూడా కల్పించాలని చెప్పి మళ్ళీ పోరాటం స్టార్ట్ అయింది.